హాయ్ అందరికీ హాయ్. ఈరోజు నల్లేరు కాడల పచ్చడి చేస్తున్నా. వైద్యానికి చాలా మంచిది. దీనికి కావాల్సిన పదార్థాలు ఇగో పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఎల్లిగడ్డలు అమ్మ, ఇగో కొంచెం చింతపండు, ఒక్కటే చిన్న నిమ్మకాయ అంత. తర్వాత వచ్చి ఇంగో రవ్వని పల్లీలు, ముత్యమని నువ్వులు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు కొంచెం చూసుకోవాలి, ఒక స్పూనున్నర. ఇగో ఎల్లిగడ్డ. ఓకే, ఇవి కావాల్సిన పదార్థాలు. ఓకేనా? ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ కలుస్తా. ఓకేనా? ఏం లేదు, చూస్తున్నారు కదా, ఇవన్నీ వేపుకోవాలి. ముందు పల్లీలు కొద్దిగా ఏగో కాబట్టి ముందు పల్లీలు వేపుతున్నా. ఈ నల్లేరు కాడలు అనేది మన హెల్త్కి చాలా మంచిది. మీరు మీరు కూడా మన పొలాల గట్టులలో, చేలల్లో అక్కడ ఇక్కడ పాకి ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీరు ఏం చేయాలంటే ముదిరిని తెచ్చుకోవద్దు. ముదిరిని తెచ్చుకోకుండా కొంచెం లేత లేత కాడలు ఉంటాయి చూడండి, అవి ఇరుసుకొచ్చుకొని మంచిగా ఆ నాలుగు కోసాలు ఉంటాయి కదా, ఆ నాలుగు కోసాలు కొంచెం కొంచెం తీసేయాలి, ఈనెలు పీకేయాలి. నేను ఈనెలు పీకేసిన. ఆ తర్వాత ఇగో ధనియాలు వేస్తున్నా. ఏం లేదు, ఎంతోసేపు పట్టదు, ఒక సెకండ్ వేగిపోతాయి ఇవన్నీ. ఇగో ప నువ్వులు వేసేస్తున్నా. అది చూసారు కదా, జీలకర్ర కూడా వేసేసిన. ఇవి క్లోజ్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు మనము చూస్తున్నారు కదా, ఆయిల్ వేసుకోవాలి ఫ్యానంలో. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని నల్లేరు కాడలు వేసుకొని వేపుకోవాలి. ఇవి తింటే చాలా రుచిగా కూడా ఉంటుంది పచ్చడి. మీరు అనుకునేరు బాగోదు, అమ్మో ఇవన్నీ చేస్తుంది లావణ్యమ్మ అనుకునేరు. కాకపోతే ఏంటంటే చాలా బాగుంటుంది పచ్చడి. మీరు తిని చూడాలి, తింటే తెలుస్తుంది.
ఓకే, ఏగిని చూడండి, ఇట్లా వేపుకోవాలన్నమాట. వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ రకంగా ఫైనల్గా వేపుకోవాలన్నమాట. వేపుకొని వీటిని చక్కగా తీసేసి పక్క పెట్టుకొని దీంట్లోనే కొంచెం నూనె వేసి, ఇంకా కొంచెం నూనె వేసి ఏం చేయాలి, పచ్చిమిరకాయలు వేసుకోవాలి. చూశారు కదా, చూడండి ఇగో పచ్చిమిరపకాయలు. పచ్చిమిరకాయలు వేగిన తర్వాత ఇవి కూడా వేసుకొని వేపుకోవాలి. చూడండి టమాటాలు. అమ్మ దీని మీద మూతి అమ్మ తొందరగా వేపుతాయి, ఎగరకుండా ఉంటాయి. ఇగో నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా వేస్తున్నా టేస్ట్ కోసం. ఇవన్నీ మనకి మీకు ఓకరు వస్తుంది అనుకుంటే ఇవన్నీ వేసుకోండి, లేదు అని అంటే ఇంత చింతపండు ఒకరు ఒక్కటే టమాటా వేసుకొని రోట్లు వేసుకొని రుబ్బి ఇంత ఎల్లిగడ్డ ఇంత జీలకర్ర వేసి రుబ్బుకుంటే ఉంటుంది కదా, నా సాంగరే అలా తింటుంటే కమ్మంగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి నూరుతున్నాము. రోట్లో నూరిన పచ్చడి చాలా బాగుంటుంది. ఇది నల్లేరు కాడలది. మేము నోట్లో రోట్లో నూరటానికే ట్రై చేస్తున్నా, ఎందుకంటే రుచికరంగా ఉంటుంది. ఇంతకుముందు కూడా ఒకసారి చేసుకొని తిన్నాను, బాగుంది. ఇప్పుడు కూడా ఊరు నుంచి తెప్పించుకొని చేసుకుంటున్నాను అనమాట.
ఈ మిగిలిన మేడం పచ్చిమిరకాయలు
ఇక అవి కూడా వేసేయమ్మా. ఏందమ్మా ఇవి వేసి మీరు చూసారు కదా. చిన్న చిన్న వేసి
పచ్చిమిర్చి వచ్చా మేడం? టమాటా ముందు వేసి
ఏం లేదు, ఈ చిన్న వాళ్ళ ఊరు నుంచి తెప్పించుకున్నా నేను నల్లేరు కాడలు. కొండపిండి ఆకు కూడా వేరే ఊరు నుంచి తెప్పించుకున్నా. ఇవి చాలా ఆరోగ్యానికి మంచిది. కొండపిండి ఆకు అయితే మనకి కిడ్నీలో స్టోన్స్ ఉంటే కరిగిపోతాయి. రేపు జ్యూస్ తాగే చేసుకునేటప్పుడు చూపిస్తాను నీకు కొండపిండి ఆకు. ఇప్పుడు మాత్రం ఇవి నల్లేరు కాడలు పచ్చడే చూపిస్తున్నాను, చూడండి. నేను వేపుకున్నాను, చాలా బాగుంటుంది పద్మ, మీ పిల్లలకు కూడా పెట్టు.
బాగుంటుంది. ఇంతకుముందు కూడా చేసినావు కదా మేడం, చాలా బాగా చేసి బాగా చేసింది,
చేసిన నేను చాలా చాలా రుచిగా లేదు. ఎన్ని రోజులు, రెండు రోజులు తిన్నాం కదా.
చాలా బాగా చేసింది మేడం.
చూడు చూడండి, నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను.
సాల్ట్ వేయండి.
నువ్వు నువ్వు కానీ నువ్వు నూరుకొని కొంచెమే వేస్తా, చూసుకొని వేసుకున్నా. కా కానీ నేను నేను చేసే ప్రతి ఒక్కటి మనకి ఆరోగ్యానికి హాని లేకుండా చేసే చేసి చూపిస్తాను. మన పికిల్స్లో కూడా ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, అంటే ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మోతాదులో వేస్తాను అనమాట. మన పికిల్స్ కూడా చాలా టేస్ట్గా ఉన్నాయని చాలామంది రివ్యూ కూడా పెట్టారు మన యూట్యూబ్లో. కానీ నాకు పంపించమంటే పంపిస్తామన్నారు. నా దాంట్లో పెట్టుకుంటే ఏ ఫీల్ అవుతారు అని నేను కూడా అడగలేదు. చాలా బాగుంది. కాకపోతే మీరు కూడా ఎవరైనా తీసుకున్న వాళ్ళు నా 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 పికిల్స్ రివ్యూ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఇదేసేయమ్మా, చూడండి. ఓకే, కొంచెం ఉప్పు ఉప్పు చూస్తామా?
ఆ, చూడు మేడం.
పెట్టు, నూరినాం కదా. చూడండి, ఇగో దీంట్లో తీసేయమ్మా, నీట్గా దీంట్లో తోడేసేయి.
తోడతా మేడం.
మన ఇష్టం ఉంటే తాలింపు పెట్టుకోవచ్చు. నూనెలో వేపాం కాబట్టి ఏం బాధలేదు. ఇది ఎన్ని రోజులైనా ఉంటుంది, వారం రోజులు ఉంటుంది ఈ పచ్చడి. దీంట్లో ఏం చేసింది లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి శ్రీ లావణ్య పికిల్స్లో ఈరోజు కొత్త రెసిపీ అనమాట, నల్లేరు కాడలు పచ్చడి అనేది ఈరోజు పెట్టాము. దీంట్లో ఇంతకుముందు ఉట్టి ఉట్టివి చేసుకొని తిన్నాం కానీ ఛానల్లో పెట్టలే. మరి మీరు శ్రీ లావణ్య పికిల్ ఛానల్ని మీరు ఆదరిస్తున్నారు కాబట్టి మీ అందరికీ thank you very much. నా నా తమ్ముళ్ళకి, నా చెల్లెళ్ళకి, నా కూతుళ్ళకి, నా అక్క నా అక్క చెల్లెళ్ళకి, నా అన్నదమ్ములందరికీ thank you very much.
ఉందా మేడం?
చూడండి ఫ్రెండ్స్,
రెడీ.
పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా?
బాగా మంచిగా నూరుకున్నాం మేడం.
నేను రెండు రోజులు మంచిగా తింటా, మా అమ్మ వాళ్ళకు కూడా కొంచెం కొంచెమే వేస్తా నా కోసం, ఓకేనా? మరి మీరందరూ ఇంకో తీసుకోమ్మా, శుభ్రంగా తీసుకొని మీరందరూ నా ఛానల్ని ఆదరిస్తున్నారు, ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి. మన అరుణోదయ ఓల్డేజ్ హోమ్కి ఏ కొదవ లేకుండా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, లైక్స్ కొడుతున్నారు, నన్ను ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరందరికీ నిజంగా నిజంగా చాలా చాలా thanks పిల్లలు. మీరందరూ నాకన్నా చిన్నవాళ్ళే ఉన్నారు చాలామంది, ఆల్మోస్ట్ నేను చూస్తున్నాను, రెండేళ్ళ నుంచి వాచ్ చేస్తున్నాను, చిన్నవాళ్ళే ఉన్నారు. పెద్దవాళ్ళు ఎవరో ఐదారుగురు ఉన్నట్టున్నారు నాకు తెలిసి. వాళ్ళకు కూడా వాళ్ళకు నా దీవెనలు, వాళ్ళని కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా, అక్కల్ని అన్నల్ని కూడా. Okay, thank you very much మీ అందరికీ నా ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు శ్రీ లావణ్య పికిల్స్ తరఫు నుంచి మీ అందరికీ నా ఆశీర్వాదం. Okay, love you, God bless you.